Hello real estate agents, leaders and entrepreneurs. Real ఎస్టేట్లో తక్కువ టైంలో బాగా డబ్బులు సంపాదించాలనే లక్ష్యంతో చాలామంది ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అవుతారు. బట్ ఎంటర్ అయిన తర్వాత ఆరు నెలలైనా సంవత్సరమైనా కూడా వాళ్ళకి సరైన సేల్స్ లేకపోవడము, ఫైనాన్షియల్గా, మెంటల్గా, ఫ్యామిలీ పరంగా రిలేషన్షిప్స్లో డిస్టర్బ్ అయ్యి చాలా రకాల ఇబ్బందులు ఫేస్ చేసే వాళ్ళని నేను గత మూడు సంవత్సరాల్లో నా రీసెర్చ్లో చూశాను. నేను చేసిన మూడు సంవత్సరాల రీసెర్చ్లో భాగంగా చాలామంది అసోసియేట్స్ సక్సెస్ అవ్వకుండా ఎక్కడ ఆగిపోతున్నారు, వాళ్ళ అబ్స్టాకిల్స్ ఏంటి, వాళ్ళు ఏం ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు, వాటికి సొల్యూషన్స్ ఏంటి, దాని ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అనేది మీ ముందుకు తీసుకురావడానికి మేము ఒక ప్రోగ్రామ్తో ముందుకు వచ్చాను. అదే రియల్ ఎస్టేట్ గ్రోత్ వర్క్షాప్. మీరు యాజ్ ఏ ఏజెంట్గా రియల్ ఎస్టేట్లో సేల్స్లోకి ఇబ్బంది పడుతున్నారా, లేదా మీ టీంలో ఉన్న టీం మెంబర్స్ సరైన సేల్స్ ఇవ్వక ఇబ్బందులు పడుతున్నారా, లేదా మీరు ఒక బిజినెస్ ఎంటర్ప్రినర్ అయితే మీ ఆఫీస్లో ఉన్న టీమ్స్ ద్వారా సరైన సేల్స్లోకి ఇబ్బంది పడుతున్నారా, ఇలాంటి వాళ్ళందరి కోసము రియల్ ఎస్టేట్ గ్రోత్ వర్క్షాప్ అనే ప్రోగ్రామ్ని డిజైన్ చేశాను. రియల్ ఎస్టేట్ గ్రోత్ వర్క్షాప్ అనేది ఒక one day offline program. So ఈ వర్క్షాప్ అటెండ్ అవ్వడం వల్ల అటెండ్ అయిన వాళ్ళకి మూడు బెనిఫిట్స్ ఉంటాయి. వాటిలో మొదటిది three steps to have a strong foundation in real estate, positive mind set and strong foundation in real estate. రెండో benefit three secrets to become lead magnet in real estate. మనము కస్టమర్స్ వెంటపడి వాళ్ళని చేంజ్ చేయడం కాకుండా కస్టమర్సే మిమ్మల్ని మీ ప్రాజెక్ట్స్ని వెతుక్కుంటూ వచ్చేలాంటి స్ట్రాటజీస్ మనము దీంట్లో డిస్కస్ చేస్తాము. మూడో benefit three months plan of action. అంటే ఈ సెషన్ అటెండ్ చేసిన మరుసటి రోజు నుంచి తొంభై రోజుల వరకు ఎవ్రీ డే మీరు ఏం చేయాలి రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవ్వాలంటే అనే ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా మీరు తీసుకోవడం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ గ్రోత్ వర్క్షాప్లో ఈ మూడు బెనిఫిట్స్తో పాటు మీరు మీకున్న ప్రాజెక్ట్కి ఎలాంటి కస్టమర్ సూట్ అవుతాడు, ఆ కస్టమర్స్ ఎక్కడ దొరుకుతారు, వాళ్ళని ఎలా కాంటాక్ట్ చేయాలి, ఎలా ఫాలోఅప్ చేయాలి, వాళ్ళకు ప్రాపర్గా డెమో ఎలా ప్రజెంటేషన్ ఇవ్వాలి, వాళ్ళకి సేల్స్ ఎలా క్లోజ్ చేయాలి అనే కంప్లీట్ సైకిల్ని నేర్చుకుంటారు. మీరు నిజంగా రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవ్వాలి, మీ ఫ్యామిలీకి మీకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లయితే real estate growth workshop is an excellent opportunity for you. Real estate growth వర్క్షాప్లో join అవ్వాలనుకుంటే ఈ వీడియో కింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ అవ్వండి, రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవ్వండి. Thank you very much. Wish you all the best.